Praise lord. ప్రభు బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభాభివందనాలు. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాగ్దానం. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులయ్యుండుడి అనే మాటను మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మహాశక్తిని మనం చూస్తున్నాం. అదేవిధంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ అబ్రహాం దగ్గరికి వచ్చినటువంటి దేవుడు అంటాడు కదా, అబ్రహాం నేను సర్వశక్తి కలిగిన దేవుడుని అంటాడు. అవును, ప్రభు యొక్క సర్వశక్తి ఎలాంటిదంటే దేవుని బిడ్డలారా, ఆనాడు నూరు సంవత్సరాలు అనేటువంటి మరి అబ్రహాముకి బిడ్డలనిచ్చేది, తొంభై తొంభై సంవత్సరాలు అనేటువంటి శారా గర్భాన్ని తెరిచి సంతానం ఇచ్చేది ప్రభు యొక్క సర్వశక్తి. అంత మాత్రమే కాదు, ఐగుప్తు దేశంలో పది అద్భుతాలు చేసింది సర్వశక్తి. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసింది, యోర్దాను నదిని చీల్చింది, యెరికో గోడగోడలను కూల్చింది, శత్రువులను హతమార్చింది. పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభంగా ఉంది ఆనాటి సర్వశక్తి. అదేవిధంగా మనం చూస్తున్నాం ఈరోజు మరి అపోస్తుల కాలంలో చూస్తున్నాం, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు వాళ్ళు. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ప్రపంచ దేశాలకు సాక్షులై, హతసాక్షులై, ప్రాణార్పణలుగా ప్రభు సాక్షులుగా జీవించారు. అది పరిశుద్ధాత్మ శక్తి. అయితే పౌలు చెప్పే ప్రాంతంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇది తుదకు ప్రభు యొక్క మహాశక్తి. ప్రభు యొక్క మహాశక్తి ఎలాంటిదో తెలుసా దేవుని బిడ్డలారా? ఇది మరణమును గెలిచిన శక్తి, ఇది సమాధిని గెలిచిన శక్తి, ఇది దయ్యములను ఓడించిన శక్తి. ఈ శక్తితో ఆయన బిడ్డలుగా మనం జీవించాలని, బలవంతులమై ఉండాలని కోరేటువంటి ఈ శక్తిని కలిగి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. విశేషంగా నాయన తుదకు ప్రభు యొక్క మహాశక్తిని కలిగి బలవంతులమై ఉండమన్నావు. అవునయ్యా, సర్వశక్తిని మేము చూస్తూ వచ్చినాం, పరిశుద్ధాత్మ శక్తిని చూస్తూ వచ్చినాం, ప్రభు నీ యొక్క మహాశక్తిని కూడా మేము చూస్తూ వచ్చినాం. మీ మహాశక్తితో మేము బలవంతులమై జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. చూస్తున్న నీ కుమారులు కుమార్తెలు దేశ విదేశాలలో బిడ్డలందరినీ ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను, యవనస్తులను, వృద్ధులను, స్త్రీలను, పురుషులను, అనారోగ్యంలో ఉన్న వారిని, ఆరోగ్యం కలిగిన వారిని, అలాగే ప్రభు అనాథలను, దిక్కులేని వారు, పేదలు, కడుబేదలు అందరినీ పేరు పేరుని మీరు జ్ఞాపకం చేసుకుని అందరిలో మీ శక్తి కలిగిన కార్యాలు చేసి దీవించి వాడుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మహాశక్తి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సర్వశక్తి, పరిశుద్ధాత్మ శక్తి, ప్రభు యొక్క మహాశక్తి చూస్తున్న మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you. అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. God bless you.